నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ సత్య సిల్క్స్కి వచ్చానండి చాలా రోజుల తర్వాత. Sri Satya Silks నిజాంపేట అంటే కోటా గద్వాల్, కడియల్ పట్టు, అంతే కదా.
కోటా గద్వాల్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ పట్టు.
పట్టుల్లో సాధారణంగా రెండు అనేటప్పటికీ ఇంక అసలు మీరు గుర్తుండిపోయారు.
మేడం.
ఇక్కడ ఎదురుగుండా ఫ్లాట్లో ఒక ఆవిడ ఉంటారు, వాణిగారని.
హ్మ్.
కోటా గద్వాల్ అసలు ఆ రోజు వీడియో రిలీజ్ అయిన అరగంటగా ఎప్పుడు వచ్చారంట, అప్పటికే అయిపోయాయంట.
అవును మేడం. అవును మేడం.
మేడం ఈసారి మీరు వీడియో రిలీజ్ చేసే ముందు నాకు ముందు చెప్పేసేయండి, నేను వెళ్ళి ఒక చీర తెచ్చుకుని వచ్చేస్తానన్నారు.
హ్మ్. <laughs>
ఏమండి మా సబ్స్క్రైబర్లు అందరూ ముఖ్యమే, అలా లీక్ చేయనండి, ఎవరికి వాళ్ళు కొనుక్కోండి అన్న.
అంతేలే మేడం, ఎగ్జాక్ట్లీ.
కోటా గద్వాల్ అనేది చాలా బాగా ఇష్టపడ్డారండి. రూపేష్కి నాకు కూడా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఒక మంచి క్వాలిటీ మీకు ఇచ్చాము అనేది మాకు కూడా హ్యాపీ ఫీల్
అంటే ఫ్యాబ్రిక్ క్రియేషన్ కూడా చేశాను మేడం. క్రియేట్ చేశారు.
కదా. అది కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అవి.
మంచి రెస్పాన్స్. అవును మేడం.
ఇంకా ఇప్పటికీ నడుస్తుంది కోటా గద్వాల్.
ఇప్పుడు కూడా మేడం హల్చల్ ఇప్పుడు కూడా ఉన్నాయి. శాంపుల్స్ చూపిస్తాను.
ఓకే ఓకే, అవి మనం ఉన్న వరకు చూపించేద్దాంలే హాయిగా.
ఈ టూ కలర్స్ వచ్చాయి. యా, ఇవి ఇంకా టూ వచ్చినాయి కలర్స్ మనకి.
ఎంత బాగుందో కదా, చక్కగా మంచిగా అసలు వదలట్లేదండి.
ఇంకా
ఈ కలర్స్ వచ్చాయి కోటా గద్వాల్లో. కావాలనుకునే వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది బ్లౌజ్, కానీ క్లాత్ కూడా ఎంత బాగుంది అసలు.
బ్లౌజ్ ఇంత ముందు కన్నా క్వాలిటీ ఇంకా పెంచాం మేడం, ఇంకా పెంచాం క్వాలిటీ.
ఇంకా పెంచారు, చాలా బాగుంది. ప్రైస్ ఏమైనా పెంచేస్తారా? అదే ప్రైస్ <laughs> ఎంతవరకు ఉంది?
ఏం లేదు, అదే ప్రైజెస్. ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది madam price.
Twelve thousand eight hundred ఈ అబ్బాయి బెస్ట్ ప్రైస్ ఇచ్చాడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ కలర్ నాకు బాగా నచ్చింది, ఎంత బాగుందో సారీ.
ఈసారి మనకి మల్టిపుల్స్ కూడా ఉన్నాయి.
ప్రస్తుతానికి ఉన్న కలర్లు పెట్టేస్తున్నారు అబ్బాయి. అయితే ఇవాళ మేము వేరే పట్టుకెళ్ళాలనుకున్నాము. నేను కోటా గద్వాల్ అనేటప్పటికీ రూపేష్కి కూడా ఇంకా కలర్స్ చూపించాలనిపించింది, మీకు చూపించేసాం. మీకు ఏదైనా నచ్చితే
ఇలా మల్టిపుల్స్ ఉన్నాయి మేడం. బుకింగ్ చేసుకున్నా కానీ కూడా ఇన్ కేస్ కస్టమర్ వచ్చి, ఇంతకుముందు అంటే టూ శారీస్ ఉంటాండే, టూ లేదంటే ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయనుకోండి, ఓన్లీ వన్ వన్ కలర్స్ ఉంటాండే.
అవును,
ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే దీని డిమాండ్ ఫుల్ అయిపోయింది, త్రీ త్రీ శారీస్ తెప్పిస్తున్నాను కలర్స్.
ఒక్కొక్క కలర్లో. సో అంచేత ఏంటంటే ఎవరూ నిరుత్సాహపడక్కర్లా, అందరికీ అందుతాయి.
ఎవరు పడాల్సిన అవసరం లేదు, అందరికీ అందుతాయి.
ఎంత బాగున్నాయండి, బా భలే ఉన్నాయిలే. కోటా కూడా మిక్స్ అవుతూ చాలా అందంగా ఉన్నాయి శారీస్. మీరు కావాలి అనుకుంటే రెడీ ఉన్నాయండి, ఒక ఫైవ్ కలర్స్ దాకా ఉన్నాయి. వీటిల్లో రెండు రెండు మూడు మూడు అలా దొరుకుతాయి. అంచేత కావాల్సిన వారు వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Eleven thousand
Sorry madam, twelve thousand eight hundred eight hundred వస్తుంది.
sorry twelve thousand eight fifty. ఈ కలర్ చాలా అందంగా ఉంది.
చాలా బాగుంది మేడం.
లేదు ఆరెంజ్ ఇప్పుడు ఫ్యాషన్ కాబట్టి ఇది కూడా లైట్ ఆరెంజ్ వచ్చిందండి, బాగుంది.
థిక్ ఆరెంజ్ కాదు, థిక్ ఆరెంజ్ అంటే ఎవరు ఇష్టపడరు, లైట్ ఆరెంజ్ చాలా బాగుంది.
డిఫరెంట్ లైట్ ఆరెంజ్ కాబట్టి ఎవరికైనా బాగుంటుంది. సో మీరు ప్లాన్ చేసుకోవచ్చు. కోటా గద్వాల్లో ఈ కలర్స్ వచ్చున్నాయి, వీటిల్లో రెండు రెండు కూడా దాన్ని ఇవ్వగలుగుతారు కాబట్టి కావలసిన వారు వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇక మరి ఈ వారం మనం చూపించే శారీస్
ఇంకా వచ్చేవన్నీ ఇంకా శ్రావణ మాసం మేడం, బోనాల పండగ, అసలు ఇంక ఫుల్ స్టాక్ అయితే ఫుల్ ఉంది.
కదా, అవును అవును.
అండ్ ఇది వచ్చేసి మేడం ఆరణి గద్వాల్.
ఆరణి గద్వాల్.
ఇది కూడా రెస్పాన్స్ అయితే సూపర్ సూపర్ రెస్పాన్స్ వచ్చింది.
ఓ అచ్చా,
మళ్ళీ తె మళ్ళీ మనం తెప్పిస్తున్నాము, మళ్ళీ రీస్టాక్ అవుతున్నాయి, మళ్ళీ సేల్ అవుతున్నాయి.
మళ్ళీ సెలవు. ఓ ఆరణి గద్వాల్ అండి, బాగుంది. అంటే పట్టు కొంచెం మనకి గద్వాల్ స్టైల్లో నేసుకొస్తారు. క్లాత్ కూడా గద్వాలే.
అన్నీ మీకు ఇలా వస్తుంది చూడండి, హ్యాండ్మేడ్ అంటే ఇలా ఉంటుంది కంపల్సరీ.
తర్వాత కుట్టు బార్డర్ స్టైల్లో వస్తుంది. చక్క పళ్ళు చాలా బాగుంది. ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చమ్మా మనకి?
ఇదైతే మేడం మనం ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ start అవుతాయి, అప్ టు మనకి సిక్స్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ దాకా ఉంటాయి. డిజైనింగ్ బట్టి కాస్ట్ వస్తుంది.
అచ్చా, ఫిఫ్టీన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీన్ ఎయిట్ థౌజండ్ వరకు ఉన్నాయండి.
స్టార్ట్.
ఇందులో కావాలన్న కలర్స్ దొరుకుతాయా? సింగిల్ సింగిలా?
అన్ని కలర్స్ మేడం. ఇప్పుడు మీకు డిజైన్స్ మారుతుంటాయి,
అంతే, డిజైన్ మారుతుంది తప్ప కలర్స్ మనకు దొరుకుతాయి.
కలర్స్ దొరుకుతాయి,
ఇప్పుడు మనం కొన్ని కలర్స్ చూపిస్తున్నామండి. ఇంకా కావాల్సిన వారు మీరు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఆరణి గద్వాల్, ఎంత బాగుందో శారీ కదా.
కాంబినేషన్ డిఫరెంట్.
కాంబినేషన్ కొత్తగా ఉంది, మంచిగా వచ్చింది.
బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది,
పట్టు బ్లౌజ్ వస్తుంది, క్వాలిటీ బాగుంది, మెత్తగా ఉంది పట్టు.
పట్టు బ్లౌజ్.
మనకి గద్వాల్ పట్టులాగా మెత్తగా బాగుందండి, చాలా బాగుంది
మేడం ప్రతి ఒక్కరికి Sri Satya Silks అంటే ఇప్పుడు పట్టు స్టాండర్డ్ అయిపోయింది.
పట్టు. అవునా, సంతోషం.
<laughs>
మంచి చీరలు శుభకార్యాలకు ఇస్తుంది ఒక హ్యాపీ కదా.
శ్రావణ మాసం నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం. ఇప్పుడు అన్ని ఫెస్టివల్సే, వెడ్డింగ్స్,
వెడ్డింగ్స్ ఇదైతే ఎక్సలెంట్.
సూపర్ <laughs>
పొగడకుండా ఉండలేకపోతున్నాను అనుకో, ఎంత బాగుందో చీర. చెక్స్ వచ్చింది, మెత్తటి పట్టు అండి.
చెక్స్ వస్తుంది,
ఎక్కడా కూడా మనకి స్టార్చ్లు అలా లేవు, మెత్తటి పట్టు. మీరు తెప్పించుకున్నాక ఆ క్వాలిటీ మీకు ఈ శారీలో కనిపిస్తుంది.
సూపర్.
చాలా బాగుంది. ఇది కూడా మనకి ఎంతవరకు ఉండొచ్చమ్మా?
Same price madam.
అంతేనా? మీకు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఆరణి గద్వాలు. అలాగే పట్టులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ పట్టు శారీస్ కూడా ఇక్కడికి వచ్చేసాయి. సో మీరు చక్కగా విజిట్ చేయొచ్చు.
ఈ కాంబినేషన్ చూడండి, కల్నేత వస్తుంది, సూపర్ కాంబినేషన్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. మిడిల్లో కలనేత ఇచ్చారు కదా, చెక్స్ వచ్చి మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ వచ్చి బోర్డర్ అండి.
మిడిల్లో కల్నేత వస్తుంది.
బ్యూటిఫుల్ శారీస్. ఇంక మళ్ళీ మనం మిడిల్ ఏజ్ వాళ్ళు ఇంకా హ్యాపీగా కట్టిన చీర కట్టినట్టు కట్టడమే.
మిడిల్ ఏజ్ వాళ్ళేది మేడం, యంగర్స్ కడతా అంటే.
మేము వదలలే, మా తర్వాత ఇంక అందరూ చాలా బాగుంది.
<laughs>
అంటే అందరూ కట్టచ్చు అంటే, కాకపోతే ఈ డిజైన్ కొన్ని కొన్ని ఇలాంటి డిజైన్స్ పిల్లల కంటే కూడా పెద్దవాళ్ళకే బాగుంటాయి.
అదే మేడం ఎగ్జాక్ట్లీ.
నాకు ఇదైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. నాకు ఇదైతే పర్సనల్గా నచ్చిందండి.
తీసుకోండి.
ఎందుకంటే చాలా అసలు ఆ రోజులు పట్టు చీర గుర్తు చేస్తుంది. వింటేజ్ కలెక్షన్. అసలు ఆ బార్డర్ కానీ ఎంత బాగుంది, కట్టుకుంటే మంచిగా అనిపిస్తుందండి. చెక్స్ కలరు అంటే మిగతా బాగాలేదని కాదు కానీ కళ్ళు దీని మీద పడ్డాయి,
<laughs> ఇది మీకు అంత బాగా నచ్చింది.
మార్చేది.
<laughs>
కళ్ళు దీని మీద పడ్డాయి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
సేమ్ మేడం మనకి ఇవన్నీ ఫిఫ్టీన్ ఫైవ్ నుంచి సిక్స్టీన్ ఫైవ్ దాకా వస్తాయి.
అంతేనా? సిక్స్టీన్ ఎయిట్ ఆరు లోపులోనే వస్తున్నాయండి. చాలా బాగుంది ఆ శారీ, అసలు మంచి నిండుదనాన్ని ఇస్తుందండి. చాలా బాగుంది శారీ.
పక్కన పెట్టేసుకుంటారా?
పెట్టుకుంటే ఇప్పుడు మా వాళ్ళు ఈ కలర్ నాకు నచ్చిందని నేను తీసుకుంటూ ఒప్పుకుంటారా మేడం?
<laughs>
మీరు మేడం నచ్చింది కొనేసుకున్నారు, మాకు బాగాలేదు అంటారు.
ఇంకోటి ఇద్దాం మేడం మీ సబ్స్క్రైబర్స్ కూడా, అంతేముంది, సేమ్ పీస్ వస్తాయి మన మగ్గాలే కాబట్టి.
అంతేనా? ఇలాంటిది దొరుకుతుందా? దొరుకుతుందంటే మరి కొనుక్కోమంటారా? ఎంత బాగుందో చీర, కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. నెక్స్ట్
ఇది మేడం మీ ఫేవరెట్ కలర్
నేను ఇదే మోడల్ మీ దగ్గర కడియల్ పట్లో సేమ్ ఇలా తీసుకున్నానండి.
తీసుకున్నారు.
ఎల్లోకి వెళ్ళాను, నాకు ఎల్లో సిస్టమ్ అని. ఇది కూడా చాలా బాగుంది, ప్యూర్ గద్వాల్లో వచ్చింది. ఇది కూడా ఆరణి గద్వాలే.
ఆర్నీ కదా. ఈ కంచి బార్డర్స్ ఒకటి చేస్తున్నాము, గ్యాప్ బార్డర్స్ ఒకటి చేస్తున్నాము.
ఆహా, ఆరణి గద్వాలు మనకు మామూలుగా ఇది ఇలా వస్తాయండి. కాకపోతే వాళ్ళు ఏంటంటే మనం చూపించడం కోసం మడతలు తీసేశారు. సో ఇది కూడా చాలా బాగుంది.
అంతే మేడం.
అంటే కొంతమంది ఏమనుకుంటారంటే ఆ పట్టు చూపించేసారని అంటా అనుకుంటారు, అందుకోసమని ఇప్పుడు ఇలాగే వచ్చాయి గద్వాల్లాగా.
కంచి స్టైల్ అనుకుంటారు. <laughs>
కాకపోతే మనకి చూపించడానికి వీలుగా ఇప్పుడు ఇలా గద్వాలు ఇలా మడత పెట్టేస్తున్నారు.
అలా ఫోల్డ్ చేస్తున్నాం, కానీ కస్టమర్స్ వచ్చేసి దాని దానికని ఇలానే అట్రాక్ట్ అవుతున్నారు.
అట్రాక్ట్ గద్వాలు అంటే ఇది అంతే, ఇదే ఫీల్, ఇదే ఫోల్డ్.
సో ఇంకంతే, ఇదే ఫోల్డింగ్ అయితేనే బాగుంటుంది.
కాకపోతే జాబ్ చేసే వాళ్ళకి కష్టం, చేతులు నొప్పి పెడతాయి కదా మడత పెట్టి మడత పెట్టి వాళ్ళకి కష్టం అండి పాపం.
<laughs> ఎగ్జాక్ట్లీ కదా మేడం. <laughs>
అందుకోసమని ఇవి మనకి ఏంటంటే అలా మడత పెట్టి చూపిస్తారు. చాలా బాగుంది. నెక్స్ట్ కదా అసలు సూపర్ ఉన్నాయబ్బా ఆరణి గద్వాలు.
కాంబినేషన్స్ ఇంకా కింద ఇంకా కింద పెట్టాం మేడం.
కలర్ కాంబినేషన్స్ ఒకదాని మించి ఒకటి. ఎంత బాగుంది చీర, సిల్వర్ బూటీ వింటేజ్.
ఇది వింటేజ్ స్టైల్ డిజైన్,
అసలు ఈ మధ్యకాలంలో కట్టిన గద్వాలు బోర్ అయిన వాళ్ళకి ఇది ఒక కొత్త డిజైన్.
కొత్త Style madam.
అందులో ఇదిగో ఇది ఒక కలర్, వన్ బై వన్ పిల్లలు హడావిడిలో పాప నేను సడన్గా చెప్పాను, అందుకోసమని మీకు అలా చేశాను.
<laughs>
నేను మళ్ళీ చూపిస్తాను సేమ్ అందులో ఇది ఒక టూ కలర్స్
అన్నీ ఉన్నాయి మేడం, అన్ని కలర్స్ అన్నీ వచ్చినాయి. మీ మళ్ళీ వచ్చిన కస్టమర్స్ మళ్ళీ వస్తున్న స్టాక్ అయితే.
వస్తుంటాయి. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్లో చూసామంటే గ్యాప్ బార్డర్లో అసలు క్లాత్ కూడా పట్టు ఎంత బాగుందో.
హై ఫైవ్ క్లాత్ అయితే వన్ ట్వంటీ రీడ్. మన కాంపిటీషన్ ఎంత అనుకోనిలేండి, క్వాలిటీ అయితే తగ్గించాను.
తగ్గించకండి, ఎందుకంటే మీ మీద నమ్మకంతో ఎక్కడో ఎంత దూరం నుంచి వస్తారు. నాకు కూడా హ్యాపీ, మీరు ఒక మంచి చీర ఇచ్చారంటే నాకు కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుందమ్మా.
యా మేడం, పెరుగుతుంది.
అదొక్కటి మీరు స్టోర్ల వారు గుర్తుపెట్టుకోవాలి.
<laughs>
కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఇబ్బందికరమైన పట్టుండి దాన్ని నేను ఎలా చెప్పాలో తెలియక నేను మానసిక అదే ప్యూర్ అనుకో, ఈ హ్యా మీ మీతో మాట్లాడిన ఇంకా నేనే మాట్లాడుకుంటా.
మీరే అదే <laughs> అప్పుడే కస్టమర్లు చెప్తున్నారు, వాళ్ళు వ్యూస్ చూస్తుంటారు కదా యూట్యూబ్ మీ ఛానల్, మేడం కళ్ళల్లో ఆనందం కనపడిందంటే ఇంక అది కాన్ఫిడెంట్ లెవెల్ ఇంకెక్కడ లేదు.
ఆ చీర బా Thank you అండి, thank you so much. నిజంగా చీర బాగుంటే మనస్ఫూర్తిగా వస్తుంది అది, అంతే.
ఎస్ మేడం, ఇది ఒకటి అండి వింటేజ్ స్టైల్ కూడా
అలా నా వెలుగు వెలగాలంటే మీరు ప్యూర్ చీరలు మంచివి ఇవ్వాలి, అది మీ చేతుల్లో ఉంటుంది.
కంపల్సరీ మేడం, అది అట్లనే మెయింటైన్ చేసుకుంటూ వస్తాం.
అంతేనమ్మా. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనం చూసాం కదా ఒక కలర్, అందులో మరొక కలర్ అండి ఇది. ఇది కూడా బాగుంది. కొంచెం గద్వాల్లో కొత్తగా ఉన్నాయి కదా, ఆరణి గద్వాల్లో కొత్త డిజైన్స్.
డిఫరెంట్గా చేపిస్తున్నాం మేడం.
అబ్బా ఇదైతే సూపర్ శారీ.
ఇది బుట్ట యాక్చువల్లీ ఒక కస్టమర్ డిజైన్ ఇచ్చారు మనకి, ఆ డిజైన్లో చేయించు అనమాట.
లుక్ వైజ్గా చూసినా కూడా మంచి కొట్టొచ్చినట్టు అండి. విత్ సిల్క్ మార్క్ తోటే మనకు శారీస్ ఉంటాయి, బెస్ట్ క్వాలిటీ క్వాలిటీస్ ఉంటాయి.
వస్తుంది.
Five thousand sorry fifteen thousand five hundred నుంచి సిక్స్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఈ శారీస్ ఉన్నాయి. ఇందులో నచ్చిన వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వామ్మో ఇది ఎంత బాగుంది అసలు, బ్లాక్ సెంట్
బ్లాక్ లవర్స్ ఇంకా అదిరిపోతుంది అసలు.
పండగ అసలు.
అంటే బ్లాక్ లవర్స్ చాలామంది యూఎస్ నుంచి బాగా బుక్ చేసుకున్నారు. యూఎస్ నుంచి బాగా బుకింగ్ జరిగినాయి.
అచ్చా, బాగుంది, బాగుందండి, చాలా బాగుంది. ఎందుకంటే ఈ బార్డరు మనకి వింటేజ్ కలెక్షన్ గుర్తు చేస్తాం.
ఎస్, ఆ రోజుల్లో
ఆ రోజుల్లో పట్టు చీరలు పెద్దవి కట్టుకుని ఒక ట్రెడిషనల్ జ్యువెలరీ వేసుకుంటే చాలు, ఎంత నిండుగానే ఉన్నాయండి శారీస్. బాగుంది అంటే మనం పెట్టే డబ్బులకి వర్త్గా ఉన్నాయి.
Worthable madam.
సరే, నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, ఆరణి గద్వాలండి. ఇది కూడా
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా కానీ కంఫర్ట్ లెవెల్స్ వేరు ఉంటుంది.
అంతే, ఎందుకంటే పట్టు ఆ మెత్తదనం కనబడుతుంది, ప్లస్ మనకి సిల్క్ మార్క్ ఉంటుంది.
ఈ ఈ క్వాలిటీ చాలా బాగుంది.
కలర్స్ కొత్తగా ఉన్నాయి. సాధారణంగా ఈ వైలెట్కి ఇంకోటి ఏదో ఇస్తూ ఉంటారు, అలా కాకుండా మంచి పీచ్ పింక్ ఇచ్చారు.
<chuckles> ఇది కూడా ఈ మధ్య కాంబినేషన్స్ కూడా బార్డర్స్ కూడా డార్క్ చేస్తున్నాం. కొత్త కలర్లో డార్క్.
అవును, చాలా బాగున్నాయండి మీకు. అబ్బా ఇదెంత బాగుంది, ఏంటి ఏంటివి చీరలు అంటారా ఇంకేమైనా అంటారా?
మీరే చెప్పండి. <laughs>
కలర్స్ బాగున్నాయండి. చాలా కాలానికి ఈ ఆరణి గద్వాల్లో మంచి వింటేజ్ కలెక్షన్గా చాలా అందంగా, అంటే ఇది మనం తీసుకుంటే ఒక పది పదిహేను ఏళ్ళు అలా జాగ్రత్తగా కట్టుకుంటూ నెక్స్ట్ మన మన ఉండిపోతుంది, అంతే లైఫ్ అంతే.
ఉండిపోతుంది మీ బీరువాలో ఉండిపోతుంది అంతే ఇంకా లైఫ్.
చాలా బాగున్నాయి. ప్రస్తుతానికి మనకి ఇంకెక్కడా లేవండి, మా శ్రీ సత్యాలో వీళ్ళు తెచ్చిన వెరైటీస్ ప్రస్తుతానికి ఎక్కడా లేవు. అంటే మనం చేసే షూట్స్ ఇంకేమో ఎక్కడైనా ఉన్నాయేమో మరి నాకు ఐడియా లేదు, కానీ మీరు కావాలనుకుంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
<chuckles>
ఇది కూడా బాగుంది. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇదెంత బాగుంది కదా, సూపర్ వచ్చింది.
ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
చీరలు ఎలా ఉన్నాయంటే అటు చామంచేయ వాళ్ళకి బాగుంటున్నాయి, ఇటు కలర్ ఉన్న వాళ్ళకి బాగుంటాయి.
అందరికీ
అలా సటిల్డ్గా వచ్చాయి కలర్స్, అలా వచ్చాయి.
అలా చేశాను. <chuckles> అంటే ఒకరు
సాధారణంగా మనం రూపేష్ కొన్ని చీరలు చూసామనుకో, స్కిన్ టోన్ బాగున్న వాళ్ళే కట్టాలి ఏమో, నాకు బాగోదేమో అలా అనుకుంటాం.
ఎస్
కానీ ఈ చీరలు అలా లేవు
ఈ ఈ బుట్ట చూడండి, కొంచెం స్పెషల్ ఇచ్చాం బుట్ట, కొత్త బుట్ట అది.
కదా, బుటీ డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది శారీ.
కాంబినేషన్ కూడా అలా అదిరిపోతుంది అంతే, ఇంకేం చెప్పకూడదు ఇంకా.
అంతే, మంచిగా ఉంది. ఆ కంచి బార్డర్ బాగుందండి, దానికంటే కూడా నాకు కొంచెం ఈ గ్యాప్ బార్డర్ చాలా బాగా నచ్చింది. కొన్నాళ్ళు కట్టుకుని మిడిల్లో, నాకైతే మిడిల్లో డిజైన్లో కూడా నాకు ఇష్టం ఉండదు, కానీ ఇలా సింపుల్గా క్లాసీగా ఉంది శారీ.
చాలా బాగుంది.
విత్ సిల్క్ మార్క్ తోటి వస్తాయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అమ్మో ఇది ఎంత బాగుంది చీర, ఇది కూడా చాలా బాగుందండి, బేబీ పింక్.
మీ డైలాగ్ అందరూ బాగా ఇష్టపడతారు మేడం, అది చెప్పండి అది ఒకసారి. శారీస్ మాట్లాడుతున్నాయని చెప్పండి.
అది అంతే.
<chuckles>
నిజంగా చీరలు మాట్లాడతాయండి కొన్ని కొన్నిసార్లు, ఇంకా మాటలే ఉండవు. ఏం పొగుడుతాం, ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయో అది మనసులోంచి వచ్చిన పొగడతేలేండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అంటే కొంచెం కొత్తగా బుటి పట్టు కూడా కొత్తగా బాగుంది మంచిగా.
యా,
అలా అని మరీ థర్టీలు ట్వంటీ ఎయిట్లు ఫార్టీలు కాకుండా అబ్బాయి చక్కగా మనకి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాడు.
లైట్ వెయిట్
క్వాలిటీ బాగుంది, విత్ సిల్క్ మార్క్ ఉంది. ఫిఫ్టీన్ ఫైవ్ నుంచి సిక్స్టీన్ ఎయిట్ లోపులోనే ఇస్తున్నారు.
జరీ క్వాలిటీ కూడా మేడం, నార్మల్ జరీ పెట్టట్లేదు, వన్ గ్రామ్ గోల్డ్ జరీ పెట్టిస్తున్నాం.
ఓ మంచి జరీ. ఎందుకంటే మీకు బెస్ట్ వాళ్ళు చేరువైనప్పుడు మీరు బెస్టే ఇచ్చుకుంటూ వెళ్తే అయిపోయాయి కదా.
బెస్ట్ ఇద్దాం మేడం, ఏముంది.
ఇది కూడా కలర్ చూడు ఎంత కొత్తగా ఉందో అసలు, మనం ఊహించే ఈ కలర్ కాంబినేషన్ అసలు
ఈ కాంబినేషన్ అయితే ఎవరు ఊహించరు, కానీ వచ్చిన తర్వాత అవుట్పుట్ మాత్రం సూపర్ వచ్చింది.
కదా, ఊహించం అసలు. చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా క్లాసుగా ఉన్నాయండి. కొన్ని కొన్ని గద్వాలు ఇంక మళ్ళీ ఏం కడతాంలే బాబు ఇంత డిజైన్ అనుకుంటాం, కానీ ఇప్పుడు చూసినంత వరకు ప్రతి చీర కూడా ఒకటి మళ్ళీ మన వార్డ్రోబ్లో పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఉన్నాయి.
Compulsory madam.
ఇది కూడా చాలా అసలు ఇంకా అది మా నెక్స్ట్ లెవెల్ ఇది.
ఇది ఎంత ట్రెడిషనల్ ఉందో అంత ట్రెడిషనల్ లుక్ వస్తుంది కట్టిన తర్వాత శారీ ఇది.
అసలు పట్టు జరీ కూడా చాలా బాగుంది, with silk mark, colour combination సూపర్గా ఉందండి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ ఆరెంజ్ అండ్ వైలెట్ చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్ కదా మీకు నచ్చాయి కదా, నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు తీసుకుంటే. ఒకవేళ నేను ఇది కొంటే మీకు ఇస్తా అన్నాడు రూపేష్, సో అంచేత don't worry.
తప్పకుండా మేడం.
నెక్స్ట్ చూసేవి రూపేష్ గద్వాల పట్టు, రొటీన్ గద్వాల పట్టుకు వచ్చేసాం.
గద్వాల్ పట్టు మేడం, ఎంత రొటీన్ గద్వాల్ పట్టు, కానీ ప్రైజింగ్ వచ్చేసేసి బయట కన్నా తక్కువ ఉంటాయి. Damn sure nine thousand five hundred start చేస్తున్నాం, up to ten thousand eight hundred దాకా చార్జ్ చేస్తుంటాం. అండ్ మీకు ఇంకోటి వచ్చేసి దీంట్లో పవర్ లూమ్ హ్యాండ్లూమ్ ఉంది మేడం.
అచ్చా,
ఈ ఇప్పుడు మీకు చూపించే వీడియోలో power loom and handloom. Power loom వచ్చేసి నైన్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ చేంజెస్ వస్తాయి. అండ్ హ్యాండ్లూమ్ వచ్చేసరికి ఆటోమేటిక్గా రేట్ పెరిగిపోతుంది, షైన్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది.
పెరుగుతుంది ఖచ్చితంగా పెరుగుతుంది. అచ్చా, ఇప్పుడు ఈ పవర్ లూమ్లో జరీ కూడా మంచిదే వాడతారు, కాకపోతే హ్యాండ్ మేడ్ ఉండదు కానీ మిషన్ మీద తయారవుతుంది అంతే.
జరీ మంచిదే అంతే. ఎస్ ఎగ్జాక్ట్లీ మేడం, అంతే. ఇప్పుడు
అది మరి హ్యాండ్ మేడ్ అనేటప్పటికి మనకి ఇంకా ఫోర్టీన్ ఫిఫ్టీన్ అట్లా ఉంటే అంత వద్దనుకున్న వారు ఇలా కూడా ఒక మంచి ప్లాన్ చేసుకోవచ్చు.
ఇలాగ తీసుకోవచ్చు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. అదే దీంట్లో పట్టే సిల్క్ మార్క్ ఉంటుంది, కంపల్సరీ సిల్క్ మార్క్ అయితే ఇస్తాం.
ఇవి కూడా ప్యూర్ పట్టేనండి, పట్టే. ఓ
కానీ ఏంటంటే మనిషి మామూలు వీవ్ చేసేయకుండా ఇది మిషన్ తయారు చేస్తుంది.
అచ్చా,
ఇది వచ్చేసి దీని ఏమంటారంటే సెమీ న్యూమాటిక్ హ్యాండ్లూమ్స్ అంటారు.
ఆహా,
ఇంకా పవర్ లూమ్ దీంట్లో వస్తాయి.
ఇంకా ఇందులో పవర్ లూమ్ వస్తుంది.
ఇది ప్యూర్ ఇంకా పవర్ లూమ్.
ఓ క్వాలిటీ బాగుంది, ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీ కింద.
ఇవి ఏంటంటే సెమీ హ్యాండ్లూమ్స్ అన్నమాట. ఇవి
ఇవి తక్కువలో వస్తాయి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా వస్తాయి.
ఎస్ అంతే ఎగ్జాక్ట్లీ.
కొంచెం ఎక్కువ బాగా తీసుకుంటున్నారు. ఇవి కూడా ఉంటాయి, కానీ మనం ఏంటంటే శ్రీ సత్య నుంచి ఎక్కువగా ప్యూర్ పట్లు అవి అనుకుంటున్నాం కాబట్టి నేను వాటి జోలికి వెళ్ళటం లేదు.
ప్యూర్ మనం ఎక్కువ ప్యూరే మెయింటైన్ చేస్తాం మేడం,
<laughs> మా వీడియో అనేటప్పటికి తప్పదు, ప్యూరే అంతేనమ్మా, మంచి వాళ్ళు.
అంతే. మీ వీడియో అంటే ప్యూరే, ఎందుకంటే అలా కస్టమర్స్ అంత మంచిగా ఉన్నారు మీ సైడ్ నుంచి.
తను కూడా అదే హ్యాపీ ఫీల్ అవుతున్నారు, మీరు అందరూ మంచి సపోర్ట్ చేశారని. అందరికీ కూడా thank you so much అండి. కాకపోతే అన్ని ప్యూర్లే కాకుండా కొంచెం అప్పుడప్పుడు ఇలా మంచి క్వాలిటీ గద్వాల్ పవర్ లూమ్లో కూడా చూస్తే మీకు గిఫ్ట్.
పవర్ లూమ్ కాదు madam, semi power loom, semi handlooms, semi handlooms.
Semi power, semi handloom, చాలా చెప్పాలా? Okay okay.
Power loom అంటే కంప్లీట్ మిషన్ మేడం అదే. ఇది ఏంటంటే మనిషి ఉంటాడు, ఏదైనా కటింగ్ థ్రెడ్ కట్ అయింది అనుకోండి, అక్కడ నుంచి మళ్ళీ థ్రెడ్ చేస్తాడు. జస్ట్ ఒక ఫింగర్తో వాడు ఆపరేట్ చేస్తాడు దీన్ని.
ఓహోహో, ఆ పాపం కాళ్ళు చేతులు అన్నీ అలిసిపోకుండా చేస్తారు అంతే.
అన్ని ఒకటి సింగిల్ ఒక ఫింగర్ ప్రెస్ చేస్తాడు అంతే, ఇంకేమి చేయడు.
అలా అని ప్యూర్ రేట్లు కాదు కదా, మనకు ఒక మంచి బడ్జెట్లో కూడా వస్తున్నాయి, డిఫరెన్స్ ఉన్నాయి.
మీకు హ్యాండ్మేడ్కి పవర్ లూమ్కి ఏమవుతుందంటే మీకు లేబర్ డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ నీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా డిఫరెన్స్ వచ్చేస్తుంది.
అబ్బో.
ఎగ్జాక్ట్
సో హ్యాండ్లూమ్ అనేటప్పటికి కొంచెం ఎక్కువ ఉంటాయి వాళ్ళ charges, ఎందుకంటే మరి ఆ మిషన్ మీదే కూర్చొని చేస్తూ ఉండాలి కదా మగ్గం మీద.
exactly yes yes madam, అంతే కదా మేడం.
ఇది కూడా మనిషి ఉండాలండి తప్పదు. కాకపోతే కాళ్ళ దగ్గర వీళ్ళు ఏదో చేతితో ఎట్లా చేసేది కొంచెం అదొక్కటే మిషన్ చేస్తుంది
హ్యాండ్మేడ్ అంటే ఇక్కడ నుంచి కింద వరకు పని చేయాలా, ఇదేంటంటే ఓన్లీ సింగిల్ బటన్ ప్రెస్ చేస్తారు.
అంతే కొంచెం.
ఏదైనా కటింగ్ అయిందంటే కటింగ్ చూసుకుంటారు, చేస్తారు. ఎందుకు ఇది ఎక్కువ ఈ మధ్య ఈ మధ్య కాలంలో ఎందుకు ఇట్లా ఎక్కువైనాయంటే కస్టమర్స్ కూడా మంచి వన్ ఆర్ టూ టైమ్స్ కట్టేస్తున్నారు, త్రీ టైమ్స్ కడుతున్నారు, మాకెందుకు అంత కాస్ట్, తక్కువలో కావాలి,
అవును, అలా కావాలంటున్నారు. లేదంటే ప్యూర్ కొనేవాళ్ళు ప్యూర్ కొంటున్నా ఇలా కూడా ఒక బడ్జెట్లో ఇలా కూడా ప్లాన్ చేసుకుంటున్నారు.
ప్యూర్ కొంటున్నారు, ప్లాన్ చేసుకుంటున్నారు.
పట్టు కూడా చాలా బాగుంది, పట్టు క్వాలిటీ ఈ క్వాలిటీ క్వాలిటీలో అని కాదు, ఇది కొంచెం స్మూత్ ఉంది, ఇది కొంచెం మనకి ఏంటంటే తెలుస్తుంది.
రీడ్ ఇది మీకు వన్ ట్వంటీ రీడ్ నుంచి వన్ ఫార్టీ రీడ్ మెయింటైన్ చేస్తాం మేడం. ఇది వచ్చేసి ఎయిటీ నుంచి హండ్రెడ్ మెయింటైన్ చేస్తాం,
అచ్చా, ఓ పవర్ లూమ్ అనేటప్పటికి మనం సాధారణంగా ఎయిటీ నుంచి హండ్రెడ్ ఉంటాయి.
హండ్రెడ్ రీడ్ మెయింటైన్ చేస్తాం.
బాగుంది క్లాత్ కూడా చాలా బాగుంది. ఎంత నుంచి ఎంతవరకు మనకి స్టార్ట్ అవ్వచ్చు?
ఇవి వచ్చేసి madam nine thousand five hundred start అవుతాయి, up to ten thousand five hundred దాకా.
బాగుందండి, with silk mark.
సిల్క్ మార్క్ ఉంటుంది, ఎందుకంటే పట్టు ప్యూరే, పట్టు ప్యూర్.
సిల్క్ పట్టు ప్యూర్, పట్టు ప్యూర్ వస్తుంది. ఆ అబ్బాయి డిఫరెన్స్ చెప్పారు కదా, మొత్తం మిషన్ మీద తయారయ్యే ఆ చీరలు వేరు, ఇది మగ్గం మీదే తయారవుతుంది.
<chuckles>
కాకపోతే కొంచెం అక్కడక్కడ మిషన్ వాడకం అనేది తీసుకుంటారు, హెల్ప్ తీసుకుంటారు.
అది కూడా చెప్పొద్దండి, అట్లా కూడా కాదు. ఇదేంటంటే మనిషి ఉంటాడు మేడం, ఓన్లీ మనిషి ఉంటాడు. జస్ట్ ఏంటంటే జస్ట్ మనకి పైనుంచి కింద వరకు ఏంటి హ్యాండ్లూమ్ ఎట్లా ఉంటుందంటే మొత్తం అన్ని వర్క్ చేయాలి, కాళ్ళ వరకు కష్టపడాల్సిందే, వాళ్ళు రెస్ట్ లేకుండా వీవ్ చేస్తూనే ఉంటారు.
బ్రెయిన్ నుంచి పాలు కాలు వేలు వరకు కష్టపడాలి చేస్తారు.
ఇది ఎలా ఉంటుందంటే సేమ్ సెమీ న్యూమాటిక్ హ్యాండ్లూమ్స్ అంటారు దీన్ని. ఇది ఎలా ఉంటుందంటే బటన్ ప్రెస్ చేయగానే ఇన్ని థ్రెడ్స్ లేస్తాయన్నమాట. టెక్నాలజీ బాగా డెవలప్ అయింది.
ఓహోహో,
టెక్నాలజీ బేస్ చేసుకొని వర్కర్స్ కూడా ఏం చేస్తున్నామంటే వాళ్ళు తక్కువ హార్డ్ వర్క్, అంటే ఎక్కువ హార్డ్ వర్క్ లేకుండా తక్కువ సింపుల్గా యాడ్ చేస్తుందని.
తక్కువ సింపుల్గా అయ్యేటట్టుగా చూసుకుంటున్నారు. ఓ
ఇది ఏం చేస్తున్నారు ఇప్పుడు, దానికి three thousand five hundred labour ఇచ్చామనుకోండి, ఇది చూసి చూసినందుకు ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ దాకా లేబర్ ఇవ్వాల్సి వస్తుంది.
కొంచెం ఒక వెయ్యి రూపాయలు తగ్గుతుంది, వెళ్ళిపోతుంది ఫర్ కూలీ ఒక రోజుకి వచ్చి అట్లా.
తగ్గుతుంది కంపల్సరీ తగ్గుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇంట్రెస్ట్ బాగా చూపిస్తున్నారు.
ఇప్పుడు హ్యాండ్మేడ్ ఏమవుతుందంటే, అరే ఇప్పుడు మీ పిల్ల మా పిల్లలు వాళ్ళ పిల్లలు ఉంటారు, హ్యాండ్మేడ్ వద్దురా, కష్టంగా ఉంది చాలా, మీరు చేయలేరు, సో మీరు చదువుకోండి అని అట్లా పంపిస్తున్నారు. సో ఏమవుతుంది మనకి హ్యాండ్మేడ్ అయిపోతుంది.
హ్యాండ్లూమ్ అయిపోతున్నాయి ఇంకా. అవునవును,
సో ఇప్పుడు ఏం చేస్తున్నాము, మీకు దీనిలో సెమీ హ్యాండ్లూమ్స్ అన్నమాట. ఇది అందరూ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వచ్చేవాళ్ళు కూడా.
బాగున్నాయి. నా దగ్గర కూడా టూ శారీస్ ఉన్నాయి. అలా వద్దు హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ కావాలంటే అవి కూడా ఉన్నాయండి.
అవి కూడా ఉన్నాయి.
ఇది కూడా మంచి గద్వాల్ పట్టు, మనకు వచ్చే ధర ఇది
Nine five madam, nine five నుంచి టెన్ ఫైవ్ దాకా వస్తాయి రేంజెస్ ఇవి.
టెన్ ఫైవ్ దాకా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ లైట్ కలర్, ఇది కూడా బాగుంది. మంచి కంచి బార్డర్ వచ్చి చాలా బాగుందండి శారీ, చాలా బాగుంది.
సూపర్ మేడం, కలర్ కాంబినేషన్స్ దీనిలో బాగా వస్తాయి.
సిల్వర్లో వచ్చింది మొత్తం.
సిల్వర్ బుటీ
బ్లౌజ్ కూడా హాయిగా మనకి బుటీ బ్లౌజ్ వచ్చింది. ఎయిట్ ఫైవ్ నుంచి టెన్ ఫైవ్ వరకు ఉన్నాయండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది
మంచి డిఫరెంట్ మేడం. ఈ కలర్ పీచ్ కలర్కి purple కాంబినేషన్,
కదా, రెండు వైపులు ఈక్వల్గా బార్డర్ వచ్చింది. మంచి డార్క్ కలర్ అండి ఇది, temple border purple Meenakari ఇస్తూ ఇలా వస్తుంది.
purple dark purple colour.
బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇప్పుడు అబ్బాయి క్లియర్గా చెప్పారు కదా, సెమీ పవర్ లూమ్కి ప్యూర్ మనకి హ్యాండ్లూమ్కి డిఫరెన్స్. సో జస్ట్ ఏంటంటే కొద్దిగా వాళ్ళకి ఎక్కువ వర్క్ దాని మీదే అంటే ఎక్కువ ఇవ్వలేకపోతారు. మనిషే చేస్తూ వెళ్ళాలి రెస్ట్ లేకుండా అంటే మనకి ఎక్కువ రావు. కొంచెం ఇప్పుడు మనకి డిమాండ్ పెరిగింది కాబట్టి కొంచెం ఎక్కువ మార్కెట్లోకి రావాలి అంటే ఆ మాత్రం టెక్నాలజీ సహాయం తీసుకోవాలి.
Exactly madam. డిమాండ్ పెరగడం ఏంటంటే కస్టమర్స్ కూడా ఎట్లా అంటే కొత్త కొత్త డిజైన్స్ కావాలి. హ్యాండ్మేడ్లో ఏం చేస్తామంటే ఇంతకుముందు ఎలా ఉంటాయి ఫ్లవర్స్, పీకాక్, మ్యాంగో బుట్టాస్ ఇవి తప్ప ఇప్పుడు వీవర్స్ చేయాలంటే చేయలేరు.
అవును, చేయలేరు. అవును
ఇప్పుడు ఇవేం చేస్తున్నామంటే సెమీ న్యూమాటిక్ హ్యాండ్లూమ్స్ కాబట్టి చాలా చాలా డిఫరెంట్గా ఇది చైనా అండ్ జపాన్ నుంచి వస్తాయి మిషన్స్ ఇవన్నీ.
అవును,
చాలా మంచిగా ఉన్నాయి టెక్నాలజీ,
చాలా మంచిగా ఉంది. క్వాలిటీ కూడా ఎంత బాగుంది అసలు, super quality.
Quality super madam,
కాకపోతే కొంచెం మీకు ప్యూర్ మీద ఒక నాలుగైదు వేలు తగ్గుతుంది అంతే.
తగ్గుతుంది. మీకు ఆ డిఫరెన్స్ ఏంటంటే
అంటే ఇప్పుడు రూపేష్ అన్నట్టు ఒకటి రెండు సార్లు మించి పెద్దగా కట్టట్లా. అలాంటప్పుడు ఇలా దీన్ని పెట్టుకున్న ఐదు వేలు ఇంకో చీరకు పెట్టుకుంటున్నారు అట్లా.
ఎగ్జాక్ట్గా మేడం.
ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్ వీటిలో కూడా మంచి కలర్స్ వచ్చాయి.
కలర్స్ బాగున్నాయి మేడం దీంట్లో మనకి.
ఇది బ్లౌజ్, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చింది. మంచి పింక్కి మంచి మెరూన్,
బ్రౌన్
చాలా బాగుంది.
బ్రౌన్ కాంబినేషన్.
మీనాకారి వీవింగ్ వచ్చి చాలా అందంగా ఉందండి శారీ. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు విత్ సిల్క్ మార్క్.
దీనికి సిల్క్ మార్క్ ఇస్తాం మేడం, ఎందుకంటే పట్టు ప్యూర్ ఉంటుంది, పట్టు ప్యూర్.
ప్యూర్ ఉంటుంది కాబట్టి.
బయట ఇవి ఏం చేస్తున్నారంటే ఇవి హ్యాండ్లూమ్స్, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అంటారు కానీ కాదు మేడం.
కాదు, అవును,
ఈ బడ్జెట్లో హ్యాండ్లూమ్ ఇవ్వాలంటే ఇవ్వలేము,
కష్టం, ఇవ్వలేరు. ఎందుకంటే వారికి పర్ డే వచ్చి ఆ చీర తయారీ కూలీయే ఉంటుందండి. అందులో పట్టుదారాలు, తర్వాత మధ్యలో వాళ్ళు అన్నీ అయిన తర్వాత మార్కెట్కి వచ్చేటప్పటికి ఇవ్వాలంటే కష్టం అయిపోతుంది.
కష్టం అవుతుంది.
నెక్స్ట్ కొంచెం చాక్లెట్ కలర్ వచ్చిందండి, మంచి చంద్రకాంత colour, డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
Different colour combination ఇది. అసలు కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ చేశారు.
అవును, రెండు వైపులా ఈక్వల్గా బార్డరు, మంచి పళ్ళు, బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీస్. ఇవి మీకు ఎయిట్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ ఫైవ్ వరకు ఉన్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టచ్చు కదా.
ఇది మంచి డిఫరెంట్ షేడ్, గంధం కలర్,
కొంచెం చీర కూడా కొట్టొచ్చినట్టుగా అందంగా కనబడుతుంది.
చాలా బాగుంటుంది మేడం.
ఇవి కూడా స్టాండర్డ్ పట్టు, మీరు హాయిగా దాచుకుని ఎన్నాళ్ళైనా లైఫ్ వస్తుంది.
మళ్ళీ ఇది లైఫ్ రాదని అనుకోవద్దండి, మనకి లైఫ్ వస్తుంది. సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వరకు లైఫ్ వస్తుంది.
కానీ ఇక్కడ విశేషం ఏంటంటే రూపేష్ ఇంత ఎక్స్ప్లెయిన్ చేశారు. సాధారణంగా అంత ఎక్స్ప్లెయిన్ చేయరు, తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరండి చాలామంది. వాళ్ళు వీవర్స్ కాబట్టి
మనం జెన్యున్గా ఉంటుంది మేడం. హ్యాండ్ హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్, పవర్లూమ్ అంటే పవర్లూమ్
అంతే. అలా అని చాలామందికి అపోహ, ఆ పవర్లూమ్ అంటే ఏదో పనికిరాంది అనుకుంటారు.
అంతే అనుకుంటారు, కాదు
కాదండి, ఆ అబ్బాయి వీవర్ కాబట్టి చెప్పారు, మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇది కూడా మంచి పట్టు, పట్టు తీసుకుని కొంచెం మనకు అలా తయారు చేస్తారు అంతే.
అంతే. ఎగ్జాక్ట్లీ.
అప్పుడు మీరేంటి, మీ బడ్జెట్ టెన్ లోపేనా అయితే ఇలా వెళ్ళండి ఒక గద్వాల చీర, లేదు ఫిఫ్టీన్ అంటారా అట్లా ప్యూర్కి వెళ్ళిపోండి, లేకపోతే కోటా గద్వాలకి వెళ్ళిపోండి, లేదంటే ఇంతకుముందు మనం పట్టు చూపించాం ఆరణి గద్వాలకి వెళ్ళిపోవచ్చు.
<chuckles> ఆరణి గద్వాల్
అట్లా చాయిస్ మనది. ఎంత బాగుంది పట్టు కదా, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే మనం అవి ఇంకా చాలా ఉన్నాయి, ఒక హండ్రెడ్ శారీస్ ఉంటాయి.
ఇంకా ఉన్నాయి
మనం అన్నీ చూస్తూ కూర్చోవాలంటే వీడియోలో ఎంత పెరుగుతుందంటే నేను కొద్దిగా మాత్రమే ఫస్ట్లో ఆరణి గద్వాలు చూపించాను. సెకండ్ మనకి గద్వాలు సెమీ పవర్లూమ్ వస్తుందని అబ్బాయి చక్కగా వివరంగా చెప్పారు, జరీ మంచిది వస్తుంది. అలా అలా కాదు ఒక హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కావాలి, ఇంకా అటు ఇటు కూడా వద్దనుకున్న చీరకి ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం. వీడియోని స్కిప్ చేయకండి. ఇది పూర్తిగా హ్యాండ్
హ్యాండ్లూమ్స్. దానికి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే లేబర్, హ్యాండ్ లేబర్ difference వస్తుంది.
లేబర్
ఆ డిఫరెన్స్ మాత్రమే ఇది యాడ్ అవుతుంది మేడం.
యాడ్ అవుతుంది, పట్టు అంతా ఒకటే.
అంటే మీకు ఒకటే పట్టే మీకు ఫోర్టీన్ నుంచి స్టార్ట్ అయ్యి సారీ ట్వెల్వ్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి హ్యాండ్లూమ్స్లో.
అచ్చా, కాకపోతే ఆ వీవర్ ధర అనేది మనం వాళ్ళకి ఇస్తాం కాబట్టి ఆ వాటి నుంచి అన్నీ పెరుగుతూ వస్తాయి. ఎంత బాగుందో శారీ. లేదు మాకు హండ్రెడ్ పర్సెంట్ కావాలంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు ఇది మీకు ఆఫర్ ఆషాఢం ఆఫర్స్ పోను మనకి ట్వెల్వ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది.
అచ్చా, ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి మనకి ఈ శారీ వస్తుందండి.
సిక్స్ హండ్రెడ్ వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కలర్ ఎంత బాగుంది కదా.
అసలు కాన్సెప్ట్ డిఫరెంట్ ఇది.
మిడిల్లో నెమలికంఠం కలర్ వచ్చి చక్కగా లైన్స్లా వచ్చిందండి. మంచి కలర్ కాంబినేషన్. ఇవి ఇప్పుడు మీకు after discount twelve thousand.
Twelve thousand six hundred నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. మనకి ఇది ఆఫ్టర్ టు మ్యాక్సిమం అన్నా కానీ మనకి ఫిఫ్టీన్ ఫైవ్ దాకా వస్తాయి.
అచ్చా, ఇది కూడా బాగుంది. ఇది మొత్తం థ్రెడ్, ఇంక ఇందులో ఏమీ లేదు, మొత్తం థ్రెడ్, జరీ పెట్టలేదు. చక్కగా ఇప్పుడు బాగా ఇష్టపడుతున్నారు ఈ శారీస్.
ఇష్టపడుతున్నారు మేడం జరీ కూడా. ఇప్పుడు థ థ్రెడ్ స్టైల్ కావాలంటున్నారు.
జరీ వద్దు, కొంచెం థ్రెడ్ కావాలంటున్నారు అటువంటి వారికి. ఇంకా చాలా ఉన్నాయండి శారీస్, కాకపోతే చేయలేము.
అన్నీ చేయలేము కాబట్టి మీరు హ్యాపీగా రండి.
పాప ఆ అబ్బాయి భోజనం ఆపి, నేను భోజనం ఆగి మీ ఇద్దరం తినకుండా మరీ పని చేస్తున్నాం. చూడండి రెండున్నర అయింది.
<chuckles>
సో అందుచేత ఏంటంటే కలర్స్ చూపించలేకపోతున్నాం.
హ్మ్.
మీరు స్టోర్ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా చాలా అందంగా ఉంది, చాలా Dignified లుక్లో కదా.
సూపర్ కాంబినేషన్ madam. Fancy combination.
కొంచెం ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి కొనచ్చు.
ఒకసారి అట్లా వేసుకొని చూ చూయించండి మీ వాళ్ళకి. అలా వేసుకొని చూయించండి.
అదే కదా,
<chuckles>
చాలా బాగుంది.
ఇది వేసుకుంటారా? అది వేసుకుంటారా? పోనీ అలా వేసుకుంటారా? వేసుకోరా?
వేసుకుంటాం
మరి ఒకసారి వేసుకొని చూయించండి పాపం.
తప్పకుండా తప్పకుండా. బాగుంది శారీ అయితే, బ్యూటిఫుల్, హాయిగా ఉందండి. ఎంత బాగుందో కదా, క్లాస్ లుక్లో ఉంది.
ఎంత ఎలిగెన్స్ ఉంది చూడండి.
ఇంకేం లేదు, సింపుల్గా ఇట్లా మనం వెళ్ళే ఏదైనా అకేషన్ బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు శారీ.
అంతే మేడం.
కలర్ కాంబినేషన్ బాగుంది, జరీ అంతా కూడా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి ఇది.
ఇవి స్టోర్‌కొస్తే మనం ఇంకా డీటెయిల్‌గా కస్టమర్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం.
ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చక్కగా తెలుసుకుని కొనుక్కోవచ్చు అండి.
హ్మ్.
ఆ అవకాశం మీకు ఇక్కడ ఉంది, తెలుసుకుని కొనుక్కోవచ్చు. నెక్స్ట్ సీ బ్లూ కదా, ఎంత బాగుంది.
హ్మ్. సీ బ్లూ మంచి కాంబినేషన్.
ఇది కూడా చాలా అందంగా ఉంది. కూల్గా ఏదో అంటారు కదా, సెటిల్డ్గా శారీ, అసలు ఎంత బాగుందండి. బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చాల్సింది కలర్ అంటే ధర, ఈ రెండు నచ్చితే హాయిగా మీరు తీసేసుకోవచ్చు.
అసలు హ్యాండ్లూమ్స్‌కి, పవర్ లూమ్‌కి డిఫరెన్స్ కూడా మీకు వేసుకోగానే తెలిసిపోతుంది మేడం.
అవును కదా, షై అది వేసుకున్నా కూడా రంగు మనకి మంచిగా మెరుస్తూ మంచిగా అనిపిస్తుంది.
ఆ షైన్ ఎలా ఉంది? హ్మ్.
అంటే డబ్బులుంటే పెట్టుకోగలము అని అనుకున్నప్పుడు కొంచెం హ్యాండ్లూమ్కి వెళ్ళిపోతేనే బెటర్.
హ్యాండ్లూమ్‌కెళ్ళొచ్చు మేడం.
లేదు అంత బడ్జెట్ అని అనుకుంటే మీరు తక్కువ కూడా వెళ్ళొచ్చండి. అయితే ముఖ్యంగా ఈరోజు వీడియోలో నాకు నచ్చినవి ఏంటంటే ఆరణి గద్వాల్ చాలా చాలా బాగున్నాయి. ఆరణి గద్వాలు అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అంటే కొంచెం కొత్తగా ఉన్నాయి. ఈ బార్డర్స్ వలన ఏంటంటే మంచి ట్రెడిషనల్ లుక్లో చాలా అందంగా, పెద్ద పట్టు చీర కొనుక్కునేవాడు ఇదివరకు అంటారు చూసారా, అలా పెద్ద పట్టు చీర స్టైల్లో ఉంది.
హ్మ్.
చాలా అందంగా ఉంది, బాగా నచ్చింది నాకు ఈ కలర్. మీరు కావాలని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. Sri Satya Silks, Nizampet, Brindavan colony.
Exactly. And calls వస్తున్నాయి. ఏమొస్తున్నాయంటే మీ దగ్గర ఓన్లీ పట్టేనా? ఫ్యాన్సీ ఏమి ఉండవా అని అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ అండి, పట్టు, ఫ్యాన్సీ అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ చాలా బాగున్నాయి. మీరు హ్యాపీగా స్టోర్‌కొచ్చి విజిట్ చేసి ఆషాఢం ఆషాఢం ఆఫర్స్‌ని అయితే మీరు మంచిగా యూజ్ చేసుకోవచ్చు.
ఫ్యాన్సీ చాలా బాగుంటాయి. నేను ఎందుకు ఈ అబ్బాయి దగ్గర నుంచి ఫ్యాన్సీ చేయనంటే వీళ్ళు వీవర్స్ వల్ల ఏంటంటే పట్టు ఇవన్నీ కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ ఫస్ట్ నుంచి కూడా బాగా చేస్తారు వీళ్ళు. వీళ్ళకి రెగ్యులర్ క్లయింట్స్ ఇప్పుడు కాదండి, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఉన్న వాళ్ళు వాళ్ళకు ఉన్నారు.
వస్తున్నారు.
వాళ్ళు ఎక్కువ పట్టులు ఇవన్నీ కూడా ఒక శుభకార్యం అంటే ఇక్కడే తీసుకుంటారు. రెండు లక్షలైనా మూడు లక్షలైనా ఇక్కడే కొనుక్కుంటారు. అలాంటప్పుడు మనం ఆ పట్టే మన సబ్స్క్రైబర్లు కూడా పరిచయం చేస్తే బాగుంటుందని నేను ఇక ఫ్యాన్సీ జోలికి వెళ్ళటం లేదు. ఫ్యాన్సీ అయితే చాలా చాలా ఉన్నాయండి, మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, మీరు వారిని కాంటాక్ట్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
స్టోర్ చేసి విజిట్ చేయొచ్చు.
Thank you Rupesh, ఈసారి కలెక్షన్ అయితే సూపర్, చాలా బాగుంది.
Thank you madam. <chuckles>
మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Please subscribe.